హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ పొద్దున్నే వచ్చి నాకు టిఫిన్ చేయి అమ్మా, లేదంటే నేను స్కూల్కి వెళ్ళను అని చిన్ను మాటలు గుర్తు రాగానే, చాచా నేనేంటి చిన్ను మాటలు మర్చిపోయాను, వాడి కోసమైనా ఫాస్ట్గా వెళ్ళాలి అనుకుని గబగబా వాష్రూమ్కి వెళ్ళింది మధు. కాసేపటికి ఫ్రెష్ అయి బయటికి వచ్చిన మధు, మధు ఆ అమ్మ రెడీనా? దేనికమ్మా? రాత్రి చెప్పాను కదా గుడికి వెళ్ళాలని. ఆ కానీ కానీ లేదు ఏం లేదు, ఆ డ్రెస్ తీసేసి ఈ లంగా ఓణి కట్టుకొనిరా అని సుజీ అనగానే మధు ఏం అర్థం కాక చూసింది. అమ్మ ఇప్పుడు లంగా ఓణి అంటే అసలు నా వల్ల కాదే, కుదరదు, కట్టుకోవాల్సిందే. కానీ అమ్మ నా ఆఫీస్కి టైం అయిపోయింది, రేపు వెళ్దామా గుడికి? మధు సర్లే కోపంగా చూడకు, రెడీ అవుతాను, అది అలా రా దారికి అంటూ సుజీ నవ్వుతూ బయటికి వెళ్ళగానే మధు డోర్ లాక్ వేసుకుని, సడన్ అమ్మ గుడికి అంటుంది, ఈ ఇడియట్ ఫోన్ చేసి రమ్మని పిలిచాడు, అయినా సరే నేను వెళ్ళను, ఆఫీస్లో పనిచేస్తున్నాను కానీ వాడి ఇంట్లో కాదు కదా, అసలు మధు అంటే ఏమనుకుంటున్నాడు, ఏం చేసినా నోరు మూసుకుని పడుంటుంది అని అనుకుంటున్నాడేమో, అయినా చిన్ను నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఏం చేయాలి ఇప్పుడు నేను అని తనలో తానే ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఫాస్ట్గా రెడీ అయి బయటకు వచ్చింది మధు. గ్రీన్ కలర్ ఓణి, కుంకుమ రంగు పరికిణి జాకెట్లో ఎంతో అందంగా కనిపిస్తుంది. మధుని చూడగానే ఉమ్మగారు, సురేష్, సుజీ అందరూ ఒక క్షణం మధుని అలానే చూస్తుండిపోయారు. జడ వేసుకుని, తల నిండా కనకాంబరాలు పెట్టుకుని, నుదుటిన చిన్న కుంకుమ రంగు స్టిక్కర్ పెట్టుకుని మధు ఎంతో అందంగా ఉంది. ఎలా ఉన్నానా అమ్మ నానమ్మ? నీకేంటి అమ్మా కుందనపు బొమ్మలా ఉన్నావు అంటూ మధుకి తన చేతులతో దిష్టి తీసి, నా బంగారు తల్లి, ఎవరి దిష్టి నీకు తగలకూడదు, నేనంటే ఎంత ప్రేమ నీకు అంటూ ఉమ్మగారిని గట్టిగా పట్టుకుని ఒక ఊపు ఊపింది మధు. సురేష్, సుజి నవ్వుకొని ఇంక వెళ్దామా? ఆ వెళ్దాం. ఒక్క నిమిషం నానా. ఏంటమ్మా? అమ్మా నా లంచ్ బాక్స్ బ్రేక్ఫాస్ట్ పెట్టేశావా? ఆ పెట్టాను, డైనింగ్ టేబుల్ మీద ఉంది నీ లంచ్ బాక్స్. అవునా అంటూ బ్యాగ్లో తన లంచ్ బాక్స్ బ్రేక్ఫాస్ట్ బాక్స్ తన బ్యాగ్లో పెట్టుకుని చిన్నుకి మరొక బాక్స్లో బ్రేక్ఫాస్ట్, ఫ్రిడ్జ్లో చాక్లెట్స్ కూడా పెట్టుకుని తన ఫ్యామిలీతో గుడికి వెళ్ళింది మధు. నానా, ఏంటి నానా ఈరోజు మధు అమ్మ రాలేదు ఎందుకు? వస్తుంది నానా, అయినా ఎందుకు లేచిన దగ్గర నుంచి మధు అమ్మ మధు అమ్మ అంటున్నా? తను మన ఆఫీస్లో వర్క్ చేస్తుంది నానా. వర్క్ చేస్తుంది కదా అని మనకి వండి పెట్టడానికి పిలవకూడదు, చాలా తప్పు. అదేంటి నానా అలా అంటావు? మధు అమ్మ ఏమన్నా పరాయిదా? నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నాకు మాట ఇచ్చింది నాన్న, రోజు నీకు బ్రేక్ఫాస్ట్ ఇంకా నచ్చినవి వండి పెడతానని. అందుకే ఈరోజు మధు అమ్మని రమ్మని పిలిచాను, కానీ తను రాలేదు అని చిన్ను ముఖం డల్గా పెట్టుకోగానే, నీకోసమే నేను అన్నీ తగ్గించుకొని తనకి ఫోన్ చేశాను, మా ఇంటికి వచ్చి వండు అని చెప్పడానికే. నాకు చాలా కష్టం అనిపించింది. తన్ని స్టాఫ్లా చూడాలి కానీ ఇంట్లో పనులకి రమ్మని పిలవటం చాలా తప్పు నానా, ప్లీజ్ నా మాట విను నానా. ఈవినింగ్ మధు అమ్మని నీకోసం ఇంటికి తీసుకుని వస్తాను, సరేనా? వద్దు నానా, నేనంటే ఎవరికి ఇష్టం ఉండదు. మహి అమ్మ కూడా నన్ను ఇలానే మోసం చేసింది. రోజు నాకు నచ్చినవన్నీ వండిపెట్టి ఇంటికి రావటం మానేసింది. ఇప్పుడు మధు అమ్మ కూడా అంతే చిన్ను అంటూ ఎస్ చిన్నుని ఎత్తుకుని, నీకు ఒక మాట చెప్పనా? ఏంటి నానా? నీకు స్కూల్లో ఫ్రెండ్స్ ఉన్నారా? ఆ నానా ఉన్నారు. స్కూల్లో వాళ్ళతో స్కూల్లో ఆడుకుంటున్నావు కదా? ఆ ఆడుకుంటున్నాను. నీ ఫ్రెండ్స్ కదా రోజు వచ్చి మన గార్డెన్ని క్లీన్ చేయమని చెప్తావా? ఆ అలా ఎలా చెప్తాను? ఏ ఎందుకు చెప్పవు? నీ ఫ్రెండ్సే కదా, నువ్వు పిలిస్తే రారా? నానా వాళ్ళు ఇంకా నాకు క్లోజ్ కాలేదు. పైగా నిన్ను కాక మొన్ననే కదా పరిచయం అయింది. ఇలా మా ఇంటికి వచ్చి క్లీన్ చేయండి అలా ఎలా చెప్తాను? మరి నిన్న కాక మొన్న ఆఫీస్లో జాయిన్ అయిన మధు అమ్మని కూడా నా కొడుక్కి వండిపెట్టు అని పిలవటం ఎంతవరకు కరెక్ట్ నానా? ఎస్ మాటలకి చిన్ను బాధగా చూశాడు. సారీ నానా, నువ్వు నా కోసం మధు అమ్మ ఫోన్ చేశావు కదా, మార్నింగ్ నేను చూశాను, నీకోసమే చేశాను నానా, తప్పక చేశాను. ఇంకెప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకు, సరేనా? సరే నానా. పద, సూరిబాబాయ్ టిఫిన్ వండి పెట్టినట్టుగా ఉన్నాడు, తినేసి నిన్ను స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాను, సరే నానా అని చిన్ను యష్ దగ్గర యష్ ఇద్దరూ టిఫిన్ చేసి కారెక్కారు. డ్రైవింగ్ చేస్తున్నాడు కానీ యష్ మాత్రం మధుతో మాట్లాడిన మాటలు తలుచుకుని మనసులో తనని తాను చాలా తిట్టుకున్నాడు. ఛ, నేనేంటి మధుని పిలవటమేంటి? తను నా గురించి ఏమనుకుంటుంది? ఎందుకు తనకి నేను ఫోన్ చేశాను? ఛ, ఇడియట్లా బిహేవ్ చేశాను అనుకుని చిన్నుని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు Yash. Good morning sir. Good morning Satyam అంటూ విష్ చేసి తన ఛాంబర్లోకి అడుగుపెట్టిన యష్కి మధు లేకపోవడంతో రూమ్ అంతా వెక్కిరించినట్టుగా అనిపించింది. సార్. చెప్పు సత్యం. అది కాఫీ ఇవ్వమంటారా? ఇవ్వు సత్యం, చాలా తలనొప్పిగా ఉంది అని యష్ చైర్లో కూర్చున్నాడు. స్కూటీ స్కూల్ ముందు పార్కు చేసి చిన్ను కోసం లోపలికి వచ్చింది మధు. మధు వచ్చిందని తెలియగానే చిన్ను పరుగున బయటకు వచ్చి అమ్మా అని పరుగున వచ్చి మధు కాళ్ళని చుట్టేశాడు. సారీరా, లేట్ అయింది, నన్ను క్షమించు అంటూ చిన్నుని ఎత్తుకుని బోలెడు ముద్దులు పెట్టి, కోపం వచ్చిందా? లేదమ్మా, నువ్వు వస్తావని నాకు తెలుసు. నేను వస్తానని నీకెలా తెలుసురా? ఏమో నాకు తెలియదు, నువ్వు వస్తావని మాత్రం అనిపించింది. తిన్నావా? తిన్నానమ్మా. నీకోసం ఏం తెచ్చానో తెలుసా అంటూ తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసింది మధు. అమ్మా, నా కోసం తెచ్చావా? అవునరా, నీకు ఇష్టమైన పూరి అమ్మ వండింది, అందుకే నీకోసం తీసుకొని వచ్చాను. నువ్వు వండలేదా? నిన్నంతా నాకు తలనొప్పి నాన్న, మార్నింగ్ కూడా తొందరగా లేవలేదు. ఎస్ సార్ నాకు ఫోన్ చేసినప్పుడు మెలకువ వచ్చింది. అప్పటికే లేట్ అయింది కదా, హడావిడిగా రెడీ అయి నీ దగ్గరికి బయలుదేరాను. కానీ అమ్మ గుడికి తీసుకుని వెళ్ళింది, అందుకే నీ కోసం ఇక్కడికి వచ్చాను. పూరి తింటం మర్చిపోకు. నువ్వు తినిపించమ్మా, తింటాను. చిన్ను అలా అనగానే మధు మనసు అంతా భారంగా అయింది. రా నాన్న అంటూ చిన్ను చైర్లో కూర్చోబెట్టి పూరి తినిపించింది మధు. అమ్మ చాలా బాగుంది పూరి. నీకు తెలుసా, సూరి తాతయ్య ఈరోజు టిఫిన్ వండారు, కానీ అస్సలు బాగాలేదు. నాన్న కూడా సరిగా తినలేదు, నేను తినలేదు. తప్పు నాన్న, ఆయన పెద్దవారు కదా, తనకి వచ్చినట్టు వండుతున్నప్పుడు మనం అలా వంకలు పెట్టకూడదు, సరేనా? సరే అమ్మా. సరే వాటర్ తాగు అని చిన్నుకి వాటర్ పట్టించి నాప్కిన్తో నీట్గా మూతి తుడిచి తను తెచ్చిన చాక్లెట్స్ అన్నీ చిన్నుకి ఇచ్చి, ఈవినింగ్ వస్తాను సరేనా? సరే అమ్మా, బాయ్, ఇంక వెళ్తాను. ఒక్క నిమిషం నాన్న. ఏంటమ్మా? తను తెచ్చిన కుంకుమ చిన్ను నుదుటిని పెట్టి, ఇప్పుడు లోపలికి వెళ్ళు. నా కోసం తెచ్చావా గుడి నుంచి కుంకుమ? అవును నాన్న, నువ్వు బాగుండాలని. అయితే మా నాన్నకు కూడా పెట్టు.
అమ్మ, మా నాన్న కూడా బాగుండాలి కదా. సరే నువ్వు జాగ్రత్త, బాయ్ అని చిన్నుని మరోసారి ముద్దు చేసి హడావిడిగా బయటకు వచ్చి స్కూటీ స్టార్ట్ చేసి ఆగమేఘాల మీద ఆఫీస్కి వచ్చింది మధు. అప్పటికే టైం 10 దాటడంతో భయంగానే లోపలికి అడుగుపెట్టింది. సత్యం ఇచ్చిన కాఫీ తాగి ల్యాప్టాప్ తీసుకుని వర్క్ స్టార్ట్ చేశాడు యష్. లోపలికి వచ్చిన మధు సార్ అంటూ డోర్ ఓపెన్ చేసే లోపే డిస్టర్బ్ చేయకుండా లోపలికి రా మధు, ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేయి, 1కి మీటింగ్ ఉంది అని ఆమె ముఖం చూడకుండా సమాధానమిచ్చాడు యష్. కిక్కురుమనకుండా లోపలికి వచ్చి కుదురుగా సోఫాలో కూర్చొని వర్క్ స్టార్ట్ చేసి మధ్య మధ్యలో యష్ని చూసింది మధు. సార్ ఏంటి అది నేను ఇంటికి. సారీ మధు, చిన్ను కోసం నీకు ఫోన్ చేయాల్సి వచ్చింది. ఇంకెప్పుడు అలా జరగదు ఓకేనా? వర్క్ చేస్తూనే అన్నాడు. అది కాదు సార్ నేను. ఏంటి మధు? నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు, చేసి వర్క్ చేస్తాను సార్. ఏదోటి తగలడు, కానీ నేను చెప్పిన టైం కల్లా వర్క్ కంప్లీట్ అవ్వాలి. సరే సార్ అని వాటర్ బాటిల్ తీసుకుని క్యాంటీన్కి వెళ్దాం అనుకుంది. కానీ చిన్ను మాటలు గుర్తొచ్చి యష్ని చూసింది. మార్నింగ్ సూరి తాతయ్య టిఫిన్ సరిగా వండలేదమ్మా అన్న మాటలు గుర్తురాగానే తన బాక్స్ ఓపెన్ చేసి తనకి ఒక పూరి ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టి ఆ బాక్స్తో యష్ దగ్గరికి వచ్చింది మధు. సీరియస్గా వర్క్ చేస్తున్న యష్, ఏంటి మధు మీకు కోపం వచ్చింది నాకు తెలుసు. మీరు చిన్ను కోసమే నాకు ఫోన్ చేశారు, అంతేకాని నన్ను తక్కువ చేసి కాదు. కొడుకు అడిగింది కాదనకుండా ఒక తండ్రిగా మీరు కష్టమైనా నాకు ఫోన్ చేసి మాట్లాడారు. అప్పుడు నాకు కోపం వచ్చింది. కానీ మీరు ఎలాంటి వారో నాకు తెలిసి ముందు కోపం వచ్చినా తర్వాత ఆలోచించాను. చిన్ను అంటే మీకు ప్రాణం కదా, వాడు ఎక్కడ బాధపడతాడో అని నాకు ఫోన్ చేశారు. జరిగింది వదిలేయండి సార్, ముందు టిఫిన్ చేయండి అని బాక్స్ అతని ఎదురుగా పెట్టింది మధు. ఆమె మాటలు విన్న యష్ ఆశ్చర్యంగా మధుని చూశాడు. లంగావోణిలో ఉన్న మధుని చూడగానే యష్ ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టు అలానే చూస్తుండిపోయాడు. ఒక్క నిమిషం సార్ అంటూ గుడి నుంచి తెచ్చిన కుంకుమ తీసి యష్ ముందు పెట్టి పెట్టుకోండి సార్ అని మధు అనగానే యష్ ఏదో లోకంలో ఉండి నువ్వు పెట్టు మధు, నాకు పెట్టుకోవటం రాదు. సరే సార్ అని యష్ నుదుటిన కుంకుమ పెట్టి చిన్నగా ఉఫ్ అంటూ ఊది అయిపోయింది సార్, ఇప్పుడు టిఫిన్ చేయండి అని మధు అతనికి దూరం జరిగింది. ఇడియట్ అని యష్ పిలవగానే మధు ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి యష్ని చూసింది. ఏంటి సార్ గుడికి వెళ్ళావా? అవును.
అవతారం బాగుంది. కానీ ఇలా రోజు ఆఫీస్కి రాకు. ఎందుకు? ఏం అర్థం కాక అడిగింది మధు అందంగా కనిపిస్తున్న ఆమె నడుమును చూస్తూ. ఎందుకంటే ఏం చెప్తాం? కొన్ని కొన్ని పైకి చెప్పటం కష్టం కదా. ఏంటి సార్ మీరనేది? వాటర్ ఇవ్వు మధు. అయ్యో సారీ సార్, వాటర్ పెట్టడం మర్చిపోయాను అని యష్కి వాటర్ బాటిల్ ఇచ్చి సోఫాలో కూర్చుంది మధు. యష్ తింటూ మధు నడుమును చూసి చిన్నగా నవ్వుకున్నాడు.